మొన్నటి కరెంట్ అఫైర్స్లోని చివరి ప్రశ్నకు సమాధానం. ప్రపంచ సముద్ర దినోత్సవం ఎప్పుడు? ప్రతి సంవత్సరం జూన్ 8న ప్రపంచ మహాసముద్ర దినోత్సవంగా నిర్వహిస్తారు. సముద్ర వనరుల ప్రాముఖ్యతను ప్రజలకు తెలియజేయడం దీని లక్ష్యం. భూమిపై ఉన్న సహజ వనరుల్లో మహాసముద్రాలు అతి ముఖ్యమైనవి. సముద్రంలో ఉండే జీవుల ద్వారా 25% ఆక్సిజన్ వాతావరణంలోకి వెలువడుతుంది. మానవులకు 17% ఆహార ఉత్పత్తులు వీటి నుంచే లభిస్తున్నాయి. ఇక మొదటిది, లడఖ్ కోసం 3 నిబంధనలు ప్రకటించిన రాష్ట్రపతి. జూన్ 3న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాజ్యాంగంలోని ఆర్టికల్ 240 కింద ఉన్న అధికారాలను ఉపయోగించి లడఖ్ కోసం 3 ప్రధాన నిబంధనలను ప్రకటించారు. స్థానికులకు 85% ఉద్యోగ రిజర్వేషన్లు, బోటి, పుర్గీతో సహా 5 భాషలకు అధికారిక గుర్తింపు, హిల్ కౌన్సిల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు అందించే Ladakh autonomous hill development council నిబంధనలకు సవరణలు ఇందులో ఉన్నాయి. ఇక రెండవది, భారత్ అధ్యక్షతన 12వ బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం. బ్రెజిల్లో 11వ బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం ముగిసింది. భారత ప్రతినిధి బృందానికి లోక్సభ స్పీకర్ నాయకత్వం వహించారు. ఇండియా, బ్రెజిల్, రష్యా, చైనా, దక్షిణాఫ్రికా, Iran, United Arab Emirates, Egypt, Ethiopia, ఇండోనేషియాలు ఈ ఫోరంలో సభ్యులుగా ఉన్నాయి. 2026లో 12వ బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరంకు భారతదేశం అధ్యక్షత వహించనుంది. ఇక మూడవది, NEVAను ప్రారంభించిన కేంద్ర సహాయ మంత్రి. జూన్ 9న కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ పుదుచ్చేరి శాసనసభ కోసం జాతీయ ఈ విధాన్ అప్లికేషన్ ను ప్రారంభించారు. NEVA అనేది శాసనసభ ప్రక్రియలను డిజిటలైజ్ చేయడానికి పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ రూపొందించిన digital platform. One nation one application కింద అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల శాసనసభలను అనుసంధానించడం దీని లక్ష్యం. ఇక నాలుగవది, FAI కొత్త చైర్మన్ గా Shailesh C Mehta. Fertiliser association of India కొత్త చైర్మన్ గా శైలేష్ సి మెహతా నియమితులయ్యారు. ఆయన ప్రస్తుతం Deepak fertilisers and petrochemicals corporation limited కు మేనేజింగ్ డైరెక్టర్ గా ఉన్నారు. ఫెర్టిలైజర్ పరిశ్రమలో ఆయనకు 40 సంవత్సరాలకు పైగా అనుభవం ఉంది. మెహతా గతంలో 5 సంవత్సరాలకు పైగా FAI most region chairman గా కూడా పనిచేశారు. ఇక ఐదవది, ఐబెక్స్ తరహా 88.4 FM ను ప్రారంభించిన army chief. Army chief general Upendra Dwivedi ఉత్తరాఖండ్లో భారత సైన్యం మద్దతుతో నిర్వహించే మొట్టమొదటి కమ్యూనిటీ రేడియో స్టేషన్ అయిన ఐబెక్స్ తరానా 88.4 FM ను ప్రారంభించారు. ఇది యువత గొంతును వినిపించే శక్తివంతమైన మాధ్యమమని, సమాజాన్ని ఏకతాటిపైకి తెస్తుందని, స్థానిక ప్రతిభను ప్రోత్సహిస్తుందని ఆయన అన్నారు. ఇక ఈ రోజు current affairs question, G7 summit 2025 ఏ దేశంలో జరగనుంది? ఈ నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. G7 summit 2025 ఏ దేశంలో జరగనుంది?
కెనడా వేదికగా 50వ G7 దేశాల సదస్సు జరగనుంది. జూన్ 15 నుంచి 17 మధ్య ఈ సదస్సు జరగనుంది. పర్యావరణ మార్పులు, ఆర్థిక స్థిరత్వం, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, జియోపొలిటికల్ పీస్ అంశాల నేపథ్యంలో ఈ సమ్మిట్ను నిర్వహించనున్నారు. ఇప్పటికే కెనడా ప్రభుత్వం భారత్ను ఆహ్వానించింది. ఇక మొదటిది, దేశంలోనే తొలి ఈ వేస్ట్ రీసైక్లింగ్ పార్క్ త్వరలో ఢిల్లీలో ఏర్పాటు. భారత్లోనే తొలి ఈ వేస్ట్ రీసైక్లింగ్ పార్క్ ఢిల్లీలో ఏర్పాటు కానుంది. ఏటా 51,000 టన్నుల ఈ వేస్ట్ను రీసైకిల్ చేయడమే లక్ష్యంగా దీనిని ఢిల్లీ ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. 11.4 ఎకరాల్లో ఈ వేస్ట్ ఎకో పార్క్ను నిర్మించనున్నారు. దీనివల్ల ఏటా 350 కోట్ల రెవెన్యూ వస్తుందని అంచనా. ఇక రెండవది, అంతర్జాతీయ క్రికెట్కు విండీస్ క్రికెటర్ వీడ్కోలు. వెస్టిండీస్ విధ్వంసకర ఆటగాడు నికోలస్ పూరన్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికారు. విండీస్ తరపున 106 టీ20ఐల్లో 2275 పరుగులు, 61 ఓడిఐల్లో 1983 రన్స్ చేశారు. చివరిగా పూరన్ బంగ్లాదేశ్తో 2024 డిసెంబర్లో జరిగిన టీ20లో ఆడారు. ఇక మూడవది, గుజరాత్ హైకోర్టు జడ్జిగా జస్టిస్ ఎన్ఎస్ సంజయ్ గౌడ. గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ నెరనహల్లి శ్రీనివాసన్ సంజయ్ గౌడ బాధ్యతలు చేపట్టారు. ఈ నెల 9న ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు జస్టిస్ సంజయ్ కర్ణాటక హైకోర్టు జడ్జిగా సేవలు అందించారు. ఇక నాలుగవది, కేంద్రానికి ఎస్బీఐ 8,000 కోట్ల డివిడెండ్. ఫైనాన్షియల్ ఇయర్ 25లో 70,901 కోట్ల నికర లాభాన్ని ఎస్బీఐ ఆర్జించింది. ఈ మేరకు కేంద్రానికి 8,076.84 కోట్ల డివిడెండ్ను అందించింది. ఎస్బీఐ చైర్మన్ సిఎస్ శెట్టి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ఈ చెక్కును అందజేశారు. ఎస్బీఐ ఇచ్చిన ఈ డివిడెండ్ గత ఏడాది కంటే ఎక్కువ. ఫైనాన్షియల్ ఇయర్ 24కు గాను ఎస్బీఐ కేంద్రానికి 6,959.29 కోట్ల డివిడెండ్ అందించింది. ఇక ఐదవది, 1.46 బిలియన్లకు చేరిన భారత్ జనాభా. భారత్ జనాభా 1.46 బిలియన్లకు చేరినట్లు యుఎన్ రిపోర్ట్ అంచనా వేసింది. 2060 కల్లా ఇది 1.7 బిలియన్లకు చేరుతుందని, ఆపై క్రమంగా జనాభా తగ్గుతుందని United Nations Population Fund report పేర్కొంది. మరోవైపు భారత్లో జననాల రేటు 1.9గా ఉందని తెలిపింది. ఏ దేశంలోనైనా సగటు రీప్లేస్మెంట్ రేటు కనీసం 2.1గా ఉండాలని వివరించింది. ఇక ఈ రోజు current affairs question, International Day of Play ఎప్పుడు? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం, ఇంటర్నేషనల్ డే ఆఫ్ ప్లే ఎప్పుడు?
ఏటా జూన్ 11న ఇంటర్నేషనల్ డే ఆఫ్ ప్లే జరుపుకుంటారు. సంస్కృతి, సామాజిక, ఆర్థిక భేదాలు లేకుండా అన్ని వయసుల వారిని ఆటలు ఆడేలా ప్రోత్సహించడమే దీని లక్ష్యం. ఈ సంవత్సరం చూస్ ప్లే ఎవ్రీడే అనే థీమ్తో దీనిని నిర్వహించారు. ఇక మొదటిది, ఎన్ఎస్ఏబి సభ్యుడిగా డిఆర్డీఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి. జాతీయ భద్రతా సలహా బోర్డు సభ్యుడిగా డిఆర్డీఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి నియమితులయ్యారు. రా మాజీ చీఫ్ అలోక్ జోషి నేతృత్వంలో జాతీయ భద్రతా సలహా బోర్డును కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రధాని నేతృత్వంలో ఉన్న జాతీయ భద్రతా కౌన్సిల్కి ఈ బోర్డు సూచనలు చేస్తుంది. బోర్డులో సభ్యులుగా మాజీ Western Air Commander Air Marshal PM Sinha, Army Southern మాజీ Commander Lieutenant General AK Singh, Rear Admiral Monty Khanna, విశ్రాంత ఐపీఎస్ అధికారులు రాజీవ్ రంజన్ వర్మ, మన్మోహన్ సింగ్, మాజీ విదేశాంగ శాఖ అధికారి వెంకటేష్ వర్మ ఉన్నారు. ఇక రెండవది, ఇన్ఫ్రా ప్రాజెక్టుకు జియోట్యాగ్ ఐడి. మహారాష్ట్ర ప్రభుత్వం జూన్ 9న ఇన్ఫ్రా ఐడి పోర్టల్ను యాక్టివేట్ చేసింది. రాష్ట్రంలోని అన్ని మౌలిక సదుపాయాల అభివృద్ధి ప్రాజెక్టులకు జియో ట్యాగ్ చేసిన 11 అంకెల ఆల్ఫా న్యూమరిక్ యూనిక్ ఐడిని కేటాయిస్తుంది. రియల్ టైం పర్యవేక్షణను మెరుగుపరచడమే దీని ముఖ్య ఉద్దేశం. ఇక మూడవది, ఇరాన్లో 8 కొత్త న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు. రష్యా తమ భూభాగంలో 8 కొత్త న్యూక్లియర్ పవర్ ప్లాంట్లను నిర్మిస్తుందని ఇరాన్ ప్రకటించింది. Atomic Energy Organisation of Iran chief Mohammad Eslami ఈ విషయాన్ని ప్రకటించారు. ఇరాన్ అణుశక్తి సామర్థ్యాన్ని 3 రెట్లు పెంచడం దీని లక్ష్యం. ఇది ఇరాన్, రష్యా మధ్య పెరుగుతున్న వ్యూహాత్మక ఇంధన సహకారాన్ని హైలైట్ చేస్తుంది. ఇక నాలుగవది, ఎస్సీ ఫర్ ఆల్ ఒప్పందంపై సంతకం చేసిన ఎన్టీపీసీ. భారతదేశంలో ప్రభుత్వ రంగ ఇంధన సంస్థ National Thermal Power Corporation Limited Sustainable Energy for All ఒప్పందంపై సంతకం చేసింది. ఎస్సీ ఫర్ ఆల్ అనేది 2011లో ఐక్యరాజ్య సమితి సస్టైనబుల్ ఎనర్జీని ప్రోత్సహించడానికి ప్రారంభించిన చొరవ. ఎస్సీ ఫర్ ఆల్ ను United Nations Office for Project Services నిర్వహిస్తుంది. ఇక ఐదవది, మాల్దీవ్స్ గ్లోబల్ టూరిజం అంబాసిడర్గా కత్రినా కైఫ్. బాలీవుడ్ నటి కత్రినా కైఫ్ మాల్దీవులకు గ్లోబల్ టూరిజం అంబాసిడర్గా నియమితులయ్యారు. ప్రధాని నరేంద్ర మోదీ మాల్దీవ్స్ పర్యటనకు కొన్ని వారాల ముందు Maldives Marketing and Public Relations Corporation ఈ ప్రకటన చేసింది. ఇరు దేశాల మధ్య నెలకొన్న పరిస్థితుల వల్ల టూరిజం దెబ్బతినడంతో ఆ దేశం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ఈరోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, ప్రపంచ బాలకార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు?
నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం.
ప్రపంచ బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు? ప్రపంచవ్యాప్తంగా బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడమే లక్ష్యంగా ఏటా జూన్ 12న ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం నిర్వహిస్తున్నారు. బాల కార్మికులకు రక్షణ కల్పించి సురక్షితమైన విద్యను అందించేందుకు 2002లో మొట్టమొదటిసారిగా దీనిని ప్రారంభించారు. ఇక మొదటిది, డిజిటల్ ఇండియాకు 11 ఏళ్లు. భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మక డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించి 11 ఏళ్లు పూర్తయ్యాయి. దీనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2015లో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం ఇది ప్రభుత్వ పనితీరులో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడంలో కీలకమైన భాగంగా మారింది. సామాన్యులకు సాంకేతిక ప్రయోజనాలను అందించడమే లక్ష్యంగా పనిచేస్తోంది. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సౌకర్యాన్ని విస్తరించడం, డిజిటల్ చెల్లింపులను ఇది ప్రోత్సహిస్తోంది. ఇక రెండవది, ఐఎన్ఎస్ గుల్దార్ చుట్టూ అండర్ వాటర్ మ్యూజియం. మహారాష్ట్రలోని సింధుదుర్గ్లో ఐఎన్ఎస్ గుల్దార్ను ఉపయోగించి భారతదేశం మొట్టమొదటి అండర్ వాటర్ మ్యూజియంను ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవానికి మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వర్చువల్ గా హాజరయ్యారు. కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ 46.91 కోట్ల అంచనా వ్యయంతో ఈ ప్రాజెక్ట్ను అభివృద్ధి చేస్తోంది. ఇక మూడవది, గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో 131వ స్థానంలో భారత్. వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేసిన గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ 2025లో 148 దేశాల్లో భారతదేశం 131వ స్థానంలో నిలిచింది. దేశంలో ఆర్థిక భాగస్వామ్యంలో కొంత మెరుగుదల ఉన్నప్పటికీ రాజకీయ సాధికారతలో, ముఖ్యంగా పార్లమెంటు ప్రాతినిధ్యంలో జెండర్ గ్యాప్ ఉన్నట్లు ఈ రిపోర్ట్ పేర్కొంది. ఈ రిపోర్ట్లో Iceland, Finland, Norway, UK, New Zealand దేశాలు తొలి 5 స్థానాల్లో నిలిచాయి. ఇక నాలుగవది, మంగోలియాలో ఎక్సర్సైజ్ కాన్క్వెస్ట్ 2025. జూన్ 14 నుంచి 28 వరకు జరగనున్న ఎక్సర్సైజ్ కాన్క్వెస్ట్ 2025 కోసం భారత సైన్యం నుంచి 40 మంది సభ్యుల బృందం మంగోలియా రాజధాని ఉలాన్ బాతర్ కు చేరుకుంది. 2003లో అమెరికా, మంగోలియా మధ్య ద్వైపాక్షిక డీల్ గా ఇది ప్రారంభమైంది. 2006లో మల్టీనేషనల్ పీస్ కీపింగ్ ఎక్సర్సైజ్ గా మారింది. ప్రతి సంవత్సరం మంగోలియాలో దీనిని నిర్వహిస్తారు. ఇక ఐదవది, వస్త్ర ఎగుమతులను పెంచడానికి టాస్క్ ఫోర్స్ సమావేశం. ఢిల్లీలోని వాణిజ్య భవన్లో వాణిజ్య మంత్రిత్వ శాఖ కార్యదర్శి సునీల్ బార్త్వాల్ అధ్యక్షతన వస్త్ర ఎగుమతులపై టాస్క్ ఫోర్స్ ప్రారంభ సమావేశం జరిగింది. వస్త్ర రంగంలో సవాళ్లను పరిష్కరించడం దీని లక్ష్యం. ఈ సమావేశంలో ఉన్నతాధికారులు, ఎగుమతిదారులు, వివిధ ప్రమోషన్ కౌన్సిళ్లు, పరిశ్రమ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఇక ఈ రోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, అత్యధిక ఆదాయపు పన్ను ఉన్న దేశమేది?
నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం, అత్యధిక ఆదాయపు పన్ను ఉన్న దేశమేది?
2025లో పశ్చిమ ఆఫ్రికా దేశం ఐవరీ కోస్ట్ ప్రపంచంలోనే అత్యధిక ఆదాయపు పన్ను రేటును కలిగి ఉంది. అక్కడ అధిక ఆదాయం ఉన్నవారు తమ ఆదాయంలో 60% వరకు పన్నుగా చెల్లిస్తారు. ఫిన్లాండ్, జపాన్, డెన్మార్క్, ఆస్ట్రియా ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఇక మొదటిది, ఐడిఆర్బిటితో ఒప్పందం కుదుర్చుకున్న ఎన్పిసిఐ. డిజిటల్ చెల్లింపుల మౌలిక సదుపాయాలను బలోపేతం చేసే లక్ష్యంతో National Payments Corporation of India and Institute for Digital and Research in Banking Technology June 12న ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేశాయి. బ్యాంకింగ్, ఆర్థిక సేవల రంగంలో సైబర్ భద్రత, డిజిటల్ సంసిద్ధతను పెంపొందించడం దీని లక్ష్యం. ఇక రెండవది, సిఆర్ఓపిఐసి చొరవను ప్రారంభించనున్న కేంద్రం. వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ త్వరలో సిఆర్ఓపిఐసి చొరవను ప్రారంభించనుంది. సిఆర్ఓపిఐసి అంటే Collection of Real Time Observation and Photo of Crops. పంటలను పర్యవేక్షించడానికి ఏఐని ఉపయోగించడం, పంట నష్టాలను అంచనా వేయడం దీని లక్ష్యం. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద దీనిని ప్రారంభించనున్నారు. ఇక మూడవది, పబ్లిక్ హెల్త్ కేర్లో బెంచ్ మార్క్ను సెట్ చేసిన ఈఎస్ఐసి సనత్ నగర్. హైదరాబాద్లోని సనత్ నగర్ ఈఎస్ఐసి హాస్పిటల్ ప్రజా ఆరోగ్య సంరక్షణ, వైద్య విద్యకు జాతీయ నమూనాగా అవతరించింది. గత 11 ఏళ్లలో 72 లక్షలకు పైగా లబ్ధిదారులకు అందుబాటు ధరల్లో అధునాతన వైద్య సేవలను అందిస్తూ, భవిష్యత్తు వైద్యులను తీర్చిదిద్దుతూ ఎక్సలెన్స్ సెంటర్గా అభివృద్ధి చెందింది. 2019 నుంచి ఉత్తమ పనితీరు కనబరిచిన ఈఎస్ఐసి ఆసుపత్రిగా నిలిచింది. ఇక నాలుగవది, విజయవంతంగా ముగిసిన ఎక్సర్సైజ్ టైగర్ క్లా. భారత అమెరికా వైమానిక దళాల మధ్య జరిగిన మొట్టమొదటి జాయింట్ స్పెషల్ ఫోర్సెస్ ఎక్సర్సైజ్ను టైగర్ క్లా అనే పేరుతో నిర్వహించారు. 2025 మే 26న ప్రారంభమైన ఈ ఎక్సర్సైజ్ జూన్ 10న విజయవంతంగా ముగిసింది. ఇరు దేశాల మధ్య పరస్పర సామర్థ్యాన్ని బలోపేతం చేయడం దీని లక్ష్యం. ఇక ఐదవది, ఆస్ట్రియన్ రేస్ వాకింగ్ ఛాంపియన్షిప్లో Indian athletes. Austrian race walking ఛాంపియన్షిప్లో మహిళల 10 కిలోమీటర్ల రేస్ వాక్లో ఇండియన్ రేస్ వాకర్ ప్రియాంక గోస్వామి విజయం సాధించారు. 47 నిమిషాల 54 సెకండ్లో వాక్ పూర్తి చేసి విజయవంతంగా నిలిచారు. ఇది ఆమెకు తొలి సీజన్. ఇక పురుషుల 35 కిలోమీటర్ల రేస్ వాక్లో ఇద్దరు భారతీయ అథ్లెట్లు సందీప్ కుమార్, రాంబాబు వరుసగా 2, 3 స్థానాల్లో నిలిచారు. ఇక ఈరోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, ప్రపంచ రక్తదాతల దినోత్సవం ఎప్పుడు?